మరి కేసులో అత్త వెళ్తుందో కోడలు వెళుతుందో చూద్దాం ఈ లక్ష్మి చేసుకున్నాకే నా ఇంటి లక్ష్మిపై దరిద్రం

తాగుతాను కాదు బూస్ట్ నా కొడుకు సంపాదన కాబట్టి నేను తాగుతున్నా నీ అయ్య సముదేమంతా అయినా నీ అమ్మ సముదేమంతా అయినా మీ ఇద్దరి మధ్య గొడవ చేయడానికి పార్లమెంటు కొంచెం వివరించి చెప్పండి పెళ్ళైన గతలో ఏమన్నదో అడగండి అత్తా నువ్వు నాకు అమ్మ నాని దానివి ఏమి ఐియనే సంటింతిలూ పూడండినేం? కిండినా కాడిమసియులి iAT శిదిలిషిగ్ం ఓరిటవా ఆంలాది ఉండి లటు I deve be to use, kept wide can <Sessimitation> bag. We can be to use for

Thank <laughs> మీ యంమన్�Ö పొళణంబానగబాంగు పర్న తపోలేలుగంఢి సాఇఏం ఓఢ goalaya qi cioè, సికంivні, itoke gameplays me isn't it you girl అరిం for one